హాయ్ అండి, welcome to our YouTube channel. ఇప్పటి నుంచి మన ఛానల్లో HairCare videos అయితే పోస్ట్ చేస్తానండి. చాలా బెనిఫిట్ అవుతాయని అనుకుంటున్నాను మన వ్యూవర్స్ అందరికీ. ఇక్కడ ఇమేజ్లో చూపిస్తున్నదైతే నా హెయిర్ అండి. నాకైతే బై జీన్స్ వచ్చేసింది ఇంత లాంగ్ హెయిర్. మా చెల్లికి కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు నేను మీకైతే నేను ఫ్రీక్వెంట్గా యూస్ చేసే ఒక చిన్న హెల్తీ హ్యాబిట్ అని చెప్పచ్చు. వీక్ డేస్లో మనకి ఎలాగూ ఇంత టైం దొరకదు, ఇలా రెమెడీస్ చేసి మన హెయిర్కి అప్లై చేసేంత టైం అయితే అస్సలు ఉండదు. సో నేను వీకెండ్స్లో అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఇలా ఉల్లిపాయ పేస్ట్ చేసి ఆ రసం తీసి హెయిర్ కుదుళ్ళకైతే కంపల్సరీ అప్లై చేస్తాను. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక half an hour to 1 hour time ఇచ్చేసి నీట్గా హెడ్ బాత్ అయితే చేసేస్తానండి. సో ఇది ఎలా హెల్ప్ అవుతుంది అంటే, ఆల్రెడీ మనకి పొల్యూషన్ వల్ల HairLoss అనేది చాలా అయిపోతుంటుంది. సో HairLoss అయిన ప్లేస్లో కొత్త హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇది నేను మాత్రమే కాదండి, నేను మా ఫ్రెండ్స్ పీజీలో ఉన్నప్పుడైతే కంపల్సరీ ఇలా యూజ్ చేసేవాళ్ళం. నాకంటే బై డిఫాల్ట్ లాంగ్ హెయిర్ ఉంది. సో లాంగ్ హెయిర్ ఉండడం వల్ల నేను అప్లై చేస్తే లాస్ అయిన హెయిర్ బాగా ఒత్తుగా బాగా పెరిగేదనమాట. మా ఫ్రెండ్స్కి కొంతమందికి లాంగ్ హెయిర్ అయితే లేదు. వాళ్ళు ఉల్లిపాయ యూస్ చేయకముందు యూస్ చేసిన తర్వాత వేరియేషన్ అయితే చాలా అబ్జర్వ్ చేశారు. సో వాళ్ళు ఇప్పటికీ నాకు తెలిసి ఇప్పుడు చాలామంది కాంటాక్ట్లో లేరు. 100% వాళ్ళైతే ఉల్లిపాయ పేస్ట్ అయితే కంపల్సరీ యూస్ చేస్తుంటారు. నాకైతే ఇది ఫిక్స్ అయిపోయింది మైండ్లో, ఇంత బాగా హెల్ప్ అవుతుందన్నమాట ఇది. అండ్ ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యింది. చాలామంది సైంటిస్టులు మనం వెబ్సైట్లో ఈ ఉల్లిపాయ యూజెస్ అని చెప్పి, ఆనియన్ యూజెస్ అని చెప్పి సెర్చ్ చేసినా కూడా మనకి హెయిర్కి చాలా వస్తాయి. సో ఉల్లిపాయ పేస్ట్ వల్ల మన హెయిర్కి అయితే ఎటువంటి నష్టం జరగదు. చాలామంది డౌట్ పడుతూ ఉంటారు, యూజ్ చేయొచ్చా, యూజ్ చేయకూడదా, ఒకవేళ యూజ్ చేస్తే దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎన్ని అవర్స్ ఉంచాలి, హెడ్ బాత్ ఎన్ని అవర్స్కి ముందు మనం అప్లై చేయాలి, తలస్నానం చేసిన తర్వాత హెయిర్ మంచిగా ఉంటుందా, చిక్కు పడుతుందా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలా ఉంటాయి. కళ్ళు మూసుకొని అయితే పక్కా ఇది యూజ్ చేయొచ్చు. మీరు యూజ్ చేసిన తర్వాత కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఇలా ఒక 2 ఆనియన్స్ని తీసుకుంటానండి, నాకు సరిపోతుంది. ఓన్లీ కుదుర్లకు మాత్రమే అప్లై చేస్తాను కాబట్టి 2 నాకు సరిపోతుంది. నీట్గా వాష్ చేసేసుకొని పైన పీలంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సర్ జార్లో వేసి వాటర్ అయితే యాడ్ చేయనండి, ఓన్లీ ఉల్లిపాయ ఒక్కటే నీట్గా మిక్సీకి వేసేసి ఆ పేస్ట్ తీసుకుంటాను. ఆ పేస్ట్ని అయితే కుదుర్లకైతే అప్లై చేసేస్తాను. ఇలా అప్లై చేసిన తర్వాత నేను ఒక 30 to 40 minutes అయితే అలాగే వదిలేస్తాను. వదిలేసిన తర్వాత నీట్గా హెడ్ బాత్ చేస్తాను. ఇంకోటి, హెడ్ బాత్ చేసేటప్పుడు మనం షాంపూని ఎక్కువగా యూస్ చేయకూడదండి. ఇలా ఏ షాంపూ అయినా కూడా మనం వాటర్లో డైల్యూట్ చేసే యూస్ చేయాలి. అది కూడా మనం షాంపూ కంటెంట్ని మ్యాక్సిమం తగ్గించాలి. ఇంకొకటి, ఆయిల్ పెట్టకుండా అయితే హెడ్ బాత్ చేయొద్దు. ఇది నేను సజెస్ట్ చేస్తాను. నేను జనరల్గా హెడ్ బాత్ ఆయిల్ పెట్టిన తర్వాతే చేస్తాను. సో నాకైతే HairLoss అనేది చాలా తగ్గుతుంది. ఎందుకంటే వాటర్ మనకి చాలామందికి వాటర్ చేంజ్ అయ్యి HairLoss అవుతుంది అది ఇది అంటారు కదా. సో ఎందుకైనా మంచిది, ఆయిల్ అప్లై చేసిన తర్వాత మాత్రమే నేను ఏ ప్రొడక్ట్స్ తలకి యూజ్ చేయాలన్నా కూడా, ఇప్పుడు అంతెందుకు ఈ ఉల్లిపాయ రసం కూడా నేను ఆయిల్ అప్లై చేసిన తర్వాతే ఉల్లిపాయ రసాన్ని అప్లై చేసి హెడ్ బాత్ చేస్తానన్నమాట. ఇలా వన్ వేలో నేను ఉల్లిపాయ రసాన్ని యూజ్ చేస్తాను. ఇంకొక వేలో వేరే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి కూడా మనం ఫాస్టెస్ట్ రిజల్ట్స్ కోసం యూజ్ చేయొచ్చు. అవి మన అప్కమింగ్ వీడియోస్లో నేనైతే పోస్ట్ చేస్తాను. Thank you for watching. Please subscribe, share and like.